Hi friends, నా పేరు అంజీ, మీరు చూస్తున్నారు anji tech vision. Friends, ఇవాళ వీడియోలో మనం మరొక కొత్త టాపిక్ని అయితే తెలుసుకోబోతున్నాం. దీనిని వివరించే ముందు ఇంతకుముందు నేను వాట్సాప్ గురించి కొత్త ఫీచర్ల గురించి రెండు వీడియోస్ అయితే చేశాను. ఒకటి మన ఫ్రెండ్స్ పంపించినటువంటి చాట్ని ఏ విధంగా బుక్ మార్క్ చేసుకోవాలి, రెండోది వచ్చేసి మనం ప్రతిరోజు చూసేటువంటి వాట్సాప్లో స్టేటస్ని కానీ పోస్టులను కానీ ఫోటోలను కానీ ఏ విధంగా ఒక చోటకి తీసుకురావాలి, అంటే ఇంటర్నల్ స్టోరేజ్లోకి ఏ విధంగా సేవ్ చేయాలనేది కూడా వివరించాను. ఆ రెండింటికి సంబంధించిన లింకుల కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటిని అక్కడి నుంచి చూడండి. ఓకే ఫ్రెండ్స్, వాట్సాప్ని అయితే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఒకసారి బ్యాక్ వచ్చేసి మళ్ళీ వాట్సాప్ని రీఎంటర్ చేయండి. రీఎంటర్ చేసిన తర్వాత ఫ్రెండ్స్, ఈ ఫీచర్ అయితే ఏంటో నేను చెప్తున్నాను వినండి. మనం ఇతరులకు కానీ ఇతరులు మనకు కానీ పోస్ట్ చేసేటువంటి వీడియోస్, ఫోటోలు మన నేరుగా ఇంటర్నల్ స్టోరేజ్లో సేవ్ అయిపోతూ ఉంటాయి మీడియా ఫోల్డర్లో. వాటిని మనం అంతమాను డిలీట్ చేసుకోవడం, లేకపోతే కనుక మెమరీ కార్డు ఫుల్ అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. సో ఇలా జరగకుండా ఉండడానికి కొంతమంది వాట్సాప్ బృందం వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని గురించి ఆల్రెడీ ఫేస్బుక్ are ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి ఫీచర్ని ఇందులో అప్డేట్ చేశారు. అదే ఫీచర్ వచ్చేసి మనం ఇతరులకి పంపించేటువంటి పోస్ట్ని కానీ వీడియోని కానీ వన్స్ అనేటువంటి దాని మీద క్లిక్ చేసి మనం పంపించినట్లయితే కనుక వాళ్ళు ఒకసారి చూస్తారు. ఒకసారి చూసిన వెంటనే అది ఓపెన్ అని వస్తుంది. రెండోసారి అయితే ఓపెన్ కాదు. ఇంకోటి ఏంటంటే అది ఇంటర్నల్ స్టోరేజ్లో కూడా సేవ్ అయ్యే అవకాశం కూడా లేదనమాట. అది ఏ విధంగానో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకోటి చెప్తున్నాను, ఒకే మొబైల్లో రెండు అకౌంట్లు ఏదైనా కానీ టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఏదైనా కానీ 2 అకౌంట్స్ మీరు ఒకే మొబైల్లో మెయింటైన్ చేయాలంటే నాకు కామెంట్లో తెలపండి, నేను దాని గురించి వీడియో చేస్తాను. ఈ మొబైల్ అయితే నేను రెండు వాట్సాప్ అకౌంట్లను వాడడం జరిగింది. ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్కి ఒక పోస్ట్ని పంపిస్తాను. అది ఏ విధంగానో ఈ యొక్క ఫీచర్ కూడా ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా మీరు ఏదన్నా ఒక ఫైల్ మేనేజర్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఫైల్ మేనేజర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఫైల్ మేనేజర్ని ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైల్ మేనేజర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఒక వీడియోని కానీ లేకపోతే ఒక ఫోటోని కానీ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను దీన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. హోల్డ్ చేసి పట్టుకోండి, షేర్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ షేర్ ఆప్షన్ వచ్చిన తర్వాత షేర్ చేస్తారు కదా, వాట్సాప్ని అయితే ఎంచుకుందాం. నేను నా ఫస్ట్ అకౌంట్ నుంచి సెకండ్ అకౌంట్లోకి షేర్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ షేర్ చేసేటప్పుడు ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ షేర్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ నా అకౌంట్ సెకండ్ అకౌంట్ అంజీ 2 అని ఉంది కదా, ఈ అంజీ 2 అన్నదాన్ని నేను ఎంచుకోవడం జరుగుతుంది. ఎంచుకున్నాను, షేర్ ఆప్షన్ నొక్కుతున్నాను, వెళ్తుంది చూడండి. ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడే మనం సరైన పాయింట్ ఉంది. ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రైట్ కార్నర్ డౌన్లో షేర్ ఆప్షన్ ఉంది చూడండి. ఇక్కడ నేను సర్కిల్ తిప్పుతున్నాను కదా, ఇక్కడ ఇది దీని మీద ఒకసారి ట్యాప్ చేయవలసి ఉంటుందన్నమాట. ట్యాప్ చేస్తే ఫోటో సెట్ వ్యూ వన్స్ అనేది సెట్ అయింది. ఇక్కడ యాడ్ ఏ క్యాప్షన్లో మీరు ఏమన్నా రాయాలనుకున్నా మెసేజ్ రాయొచ్చు. ఇక్కడ నుంచి షేర్ ఆప్షన్ క్లిక్ చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రైట్ కార్నర్ డౌన్లో ఇక్కడ వ్యూ వన్స్ అనేటువంటిది క్లిక్ చేసి మీరు షేర్ చేయవలసి ఉంటుంది. లేదంటే కనుక ఎదుటి వాళ్ళకి నార్మల్గానే వెళ్ళిపోతుంది, వాళ్ళు ఎన్నిసార్లు అయినా చూసే అవకాశం ఉంటుంది. ఇంటర్నల్ స్టోరేజ్లో కూడా సేవ్ అయిపోతుంది. ఈ యాడ్ క్యాప్షన్ దగ్గర ఉన్నటువంటి వ్యూ వన్స్ అనేది క్లిక్ చేస్తేనే మీకు అవతలకి వ్యక్తికి ఒక్కసారి చూసేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో నేనైతే షేర్ చేస్తున్నాను. షేర్ చేసిన తర్వాత చూడండి, నా సెకండ్ అకౌంట్కి నోటిఫికేషన్ వస్తుంది. వచ్చేసింది ఫ్రెండ్స్, ఆ నోటిఫికేషన్ వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని అయితే నేను ఓకే చేస్తున్నాను. ఓకే చేసిన తర్వాత నా సెకండ్ అకౌంట్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ లెఫ్ట్ కార్నర్ డౌన్లో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లెఫ్ట్ కార్నర్ డౌన్ ఉంది కదా, ఈ లెఫ్ట్ కార్నర్ డౌన్లో ఫోటో వ్యూ వన్స్ అని ఉంది. ఆప్షన్ అక్కడ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చిందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే కనుక ఈ ఫోటోని మీరు ఓపెన్ చేసుకున్న తర్వాత ఒకసారి చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఫోటో కానీ వీడియో కానీ మీరు ఏదన్నా అవసరం అనుకుంటే దాన్ని అందులో ఉన్నటువంటి దాన్ని స్క్రీన్ షేర్ చేయడం కానీ లేకపోతే స్క్రీన్ షాట్ కానీ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు ఫోటోనైతే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఏ విధంగా చూడండి, ఇక్కడ ఒకసారి క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ ఫోటో ఇందులో ఉన్నటువంటి మ్యాటర్ మనకి ఇంపార్టెంట్ అంటే దాన్ని మీరు స్క్రీన్ షేర్, ఇక్కడ షేర్ కూడా ఉంది, స్క్రీన్ షాట్ కూడా ఉంది. ఈ రెండు ఆప్షన్లు ఉపయోగించి మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మళ్ళీ ఓపెన్ అయ్యేటువంటి అవకాశం కూడా లేదు. ఈ ఆప్షన్ వచ్చిందే దానికోసం ఒక్కసారే ఓపెన్ అవుతుంది, రెండోసారి ఓపెన్ అవ్వదు. రెండోసారి క్లిక్ చేస్తే కనుక ఓపెన్ అని వస్తుంది. ఆల్రెడీ ఓపెన్ చేస్తారు, ఇంక మళ్ళీ ఓపెన్ చేసే అవకాశం లేదన్నట్టుగా చెప్తుంది. ఇక్కడ ఉందో చూడండి, ఇక్కడ రైట్ కార్నర్ టాప్లో చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఒకసారి క్లిక్ చేద్దాం. దీని ఒకసారి క్లిక్ చేయండి. అక్కడ ఏముందో చూడండి ఫ్రెండ్స్, ఏముందో చదవండి. This photo is set to view once అంటే దీన్ని మనం ఒక్కసారి చూసే విధంగా సెట్ చేసి పంపించారు. ఎవరికైతే పంపించారు వాళ్ళైతే ఇక్కడ ఈ విధంగానే పంపించారు. అంటే రెండోసారి ఓపెన్ చేసేటువంటి అవకాశం లేకుండా ఒక్కసారి చూసే విధంగా మాత్రమే వ్యూ వన్స్ దానికోసం సెట్ చేయబడింది అని చెప్తున్నారన్నమాట. సో ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే లెర్న్ మోర్ అన్న చోట క్లిక్ చేయండి, లేదంటే ఓకే చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీరు దీన్ని స్క్రీన్ షేర్ కానీ స్క్రీన్ షార్ట్ కానీ తీసుకోండి. మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళినట్టయితే కనుక ఇది మళ్ళీ ఓపెన్ అవ్వదు. ఎలాగో చూపిస్తున్నానో చూడండి.
ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇందాక ఓపెన్ అని వచ్చింది, ఇప్పుడైతే ఓపెన్డ్ అని ఉంది. ఇక్కడ లెఫ్ట్ కార్నర్ డౌన్లో చూడండి ఫ్రెండ్స్, ఓపెన్డ్. ఇది మళ్ళీ ఓపెన్ అయ్యేటువంటి అవకాశం లేదు, ఇది మళ్ళీ ఓపెన్ అవ్వదు. ఇంకోటి ఏంటంటే ఇంటర్నల్ స్టోరేజ్లో కూడా ఇది సేవ్ అయ్యే అవకాశం కూడా లేదనమాట. సో ఫ్రెండ్స్, ఈ వాట్సాప్ ఫీచర్ గురించి కొత్తగా వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఫీచర్ ఇది. దీని గురించి మీరైతే పూర్తిగా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా సందేహాలు సలహాలు ఉంటే కనుక మీ సూచనలు కూడా మాకు తెలియజేయండి కామెంట్లో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో మరింతమందికి షేర్ చేయండి. Thank you friends, thank you so much.